హాయ్ అండి. టిఫిన్లోకి బఠానీ పప్పు, బొబ్బరి పప్పు, పెసరపప్పు ఇలా ఇవన్నీ, అంటే పప్పు కాదు, బొబ్బర్లు, పెసర్లు, బఠానీలు, సోయా బీన్స్ ఇలా ఇవన్నీ కలిపి మొత్తం అన్నీ నానబెట్టుకున్నాను, శనగలు ఇవన్నీ. వీటితో పాటుగా కొంచెం మినప్పప్పు కొంచెం మినప్పప్పును బియ్యం కూడా నానబెట్టుకున్నా. హాయ్ చెప్పు, ఇటు చూడు ఇలారా, హాయ్ చెప్పు. హాయ్. ఓకే వెళ్ళు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసి గ్రైండ్ చేసుకుంటే ఇవన్నీ పప్పులతోటి కనిపిస్తున్నాయి కదా మొత్తం పప్పులు. ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకుని దోశలు వేసుకుంటే హెల్తీగా ఉంటుంది హెల్త్. రోజు చేయనులే కానీ ఎప్పుడన్నా అప్పుడప్పుడు చేస్తాను. ఈరోజు చేసి పిల్లలకి పెడదాం రేపు మార్నింగ్ టిఫిన్ కానీ ఇవన్నీ నానబెట్టాను. మిక్సీ చేశాను పిండి. చూసారా ఇలా గ్రీన్ కలర్లో ఉంది పిండి, అంటే బఠానీలు, పెసలు, మినుములు అన్నీ వేసాం కదా, బాగుంది. మినపప్పు కూడా పైన ఉన్న నల్ల పట్టు తీసేయకుండా ఉంచాము, అది కూడా. పిండి చూసారా ఎలా పొంగిందో. నిన్న చెప్పాను కదా బఠానీలు, పెసర్లు, మినుములు అన్నీ వేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని దోశలు వేసుకుంటే హెల్తీగా ఉంటాయి తినడానికి. నేను దోశలు అసలు ఆయిల్ లేకుండా వాడతాను. అయితే దీనికేమో నాన్ స్టిక్ పోయి నేను వేసిన దోశ అనేది పర్ఫెక్ట్గా రావట్లేదు. కొంచెం ఆనియన్స్, క్యారెట్ అవి కూడా వేసుకుంటే బాగుంటుంది కానీ మా పిల్లలు అస్సలు తినరు. చక్కగా కాలుతుంది దోశ. ఇప్పుడు ఇది తీద్దాం. ఈ నాన్ స్టిక్ పోయి ఎంత మంచిగా వేసినా దోశలు అనేవి పర్ఫెక్ట్గా రావట్లేదు, ఊడిపోతుంది. కొత్తది నాన్ స్టిక్ ప్యాన్ కొత్తది ఆర్డర్ చేయాలి, వస్తుంది.
అసలు టూ సైడ్స్ ఏం కాల్చవసరం లేదు, నేను మామూలుగా వేసాను. ఒక వన్ మినిట్ అని ఒక హాఫ్ సెక్ ఒక టూ సెకండ్స్ ఉంచితే సరిపోతుంది.
నువ్వు స్కూల్లో రెడీ అవుతుందా?
చాలు.
దా, వేస్తా, ముందు వేస్తా.
ఇంకొకటి వేస్తాను. వీక్లీ ఒక వన్ టైం అయినా ఇలా తింటే కొంచెం పిల్లలు హెల్తీగా ఉంటారు. దాన్ని ముందే తీసేయకుండా కాలే వరకు ఉంచితే కొంచెం నీట్గా వస్తుంది దోశ.
నువ్వు
మీరు కూడా మీ పిల్లలకి ఇలా తీసి చేసి పెట్టండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.